రైట్, మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. గ్రామ పంచాయతీ ఎన్నికలపై సమీక్ష జరిపినట్టుగా తెలుస్తోంది. అలాగే గ్లోబల్ సమ్మిట్ లో తీసుకున్న నిర్ణయాలపై కూడా సమీక్ష జరుపుతున్నారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి అసెంబ్లీలో చర్చించాక నిర్ణయం తీసుకుంటామని మంత్రులతో చర్చిస్తున్నట్లుగా తెలుస్తోంది. గ్లోబల్ సమ్మిట్ లో తీసుకున్న నిర్ణయాలపై కూడా ఈ ఈ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో సమీక్షిస్తున్నట్లుగా తెలుస్తోంది. రైట్, మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహించారు. గ్రామ పంచాయతీ ఎన్నికలపై సమీక్ష చేపట్టారు. గ్లోబల్ సమ్మిట్ లో తీసుకున్న నిర్ణయాలపై కూడా చర్చిస్తున్నారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి మంత్రులతో చర్చిస్తున్నారు. శీతాకాల అసెంబ్లీ సమావేశాలపై చర్చించిన సీఎం జీహెచ్ఎంసీ డీలిమిటేషన్ ప్రక్రియపై చర్చిస్తున్నారు. రైట్, ఇక సీఎం సమావేశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
ఎస్, బంజారాహిల్స్లో ఉన్నటువంటి పోలీస్ కమాండ్ కంట్రోల్ కార్యాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రులతో భేటీ కావడం జరిగింది. ప్రస్తుతం అయితే సమావేశం స్టార్ట్ కావడం ఉంది. దీంట్లో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో పాటు అందరూ మంత్రులందరూ కూడా ఆల్మోస్ట్ అటెండ్ కావడం జరిగింది. ప్రస్తుతం అయితే సమావేశం అయితే స్టార్ట్ అయింది. ఇందులో ప్రధానంగా కీలక అంశాలు ఇటీవల కాలంలో నిర్వహించినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సాధించినటువంటి విజయాలతో పాటు ఆ స్థానిక ఎన్నికలకు సంబంధించినటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు ఏ రకంగా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఆ తర్వాత వెళితే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సంబంధించిన ప్రక్రియను ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలన్న అంశాలతో పాటు ఇటీవల కాలంలో నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి గ్లోబల్ సమ్మిట్కి సంబంధించినటువంటి అంశాలపై కూడా అక్కడ తీసుకున్నటువంటి నిర్ణయాలు, అక్కడ వచ్చినటువంటి ఎంఓయూలు, అక్కడ వచ్చినటువంటి ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లకు సంబంధించినటువంటి పెట్టుబడులకు సంబంధించిన విషయాలపై కూడా ఈరోజు మంత్రులతో మరొకసారి ముఖ్యమంత్రి పూర్తిగా సమావేశం నిర్వహించి అందులో చర్చించే అవకాశం ఉంది. దీంతో పాటు పాలక మండలికి సంబంధించినటువంటి నియామకాలకు సంబంధించిన విషయాలపై కూడా మంత్రులతో చర్చించి కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. దీంతో పాటు ఇటీవల కాలంలో డీలిమిటేషన్, జిహెచ్ఎంసీ పరిధిలో డీలిమిటేషన్ ప్రక్రియకు సంబంధించిన వివాదం పెద్ద ఎత్తున కొనసాగుతుంది. చాలామంది అభ్యంతరాలు ఇప్పటికే వ్యక్తీశారు. ఇప్పటికే చాలామంది న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. హైకోర్టు కూడా ఈరోజు డీలిమిటేషన్ సంబంధించిన విషయంలో ఏమి చేయలేము, ఇప్పుడు తాము ఏం జోక్యం చేసుకోలేమని హైకోర్టు కూడా చాలా స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా నోటిఫికేషన్ విడుదల చేయాలి అన్న దానిపై కూడా ఈరోజు మంత్రులతో చర్చించిన తర్వాత కీలక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. మరోవైపు ఐపీఎస్తో పాటు ఐఏఎస్ అధికారుల పనితీరుకు సంబంధించిన విషయాలు, ఎందుకంటే రాబోయేటువంటి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించిన విషయంపై కూడా శాంతి భద్రతల విషయంలో కావచ్చు, మరోవైపు అక్కడ ఉన్నటువంటి పరిపాలనకు సంబంధించిన విషయాలపై కూడా ఐఏఎస్తో పాటు ఐపీఎస్ అధికారుల పనితీరుపై కూడా మంత్రులతో చర్చించి అక్కడ కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. దీంతో పాటు పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు మనం చూడొచ్చు. రంగారెడ్డి పోలవరం అటు రంగారెడ్డి పాలమూరు ఎత్తిపోతల పథకం సంబంధించిన విషయంలో నిన్న మాజీ ముఖ్యమంత్రి kcr చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించిన విషయాలతో పాటు పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని ప్రాజెక్టులను ఏ విధంగా ఏ విధంగా పూర్తి చేయాలి, మరోవైపు కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన డి డి డిజైన్ ఏదైతే ఉందో అది ఇప్పటికీ కుంగిపోయినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన విషయంలో ఏ విధంగా ముందుకెళ్ళాలి, వారికి ఏ విధంగా నోటీసులు సర్వ్ చేయాలి, ఈ నిర్మాణ సంస్థలు ఏదైతే ఉన్నాయో ఎల్ఎన్టీసీ సంస్థలు వాటికి ఏమన్నా నోటీసులు క్రిమినల్ చర్యలు ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా స్టెప్ తీసుకోవాలన్న దానిపై కూడా మంత్రులతో అన్ని చర్చించిన తర్వాత ఈరోజు ఒక కీలక నిర్ణయం కూడా ప్రాజెక్టులకు సంబంధించినటువంటి విషయంలో కూడా కీలక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. నిన్న ప్రతిపక్ష నేత బీఆర్ఎస్ అధినేతగా ఉన్నటువంటి kcr చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే హిల్ట్ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి ప్రాజెక్టు సంబంధించిన విషయాలు కావచ్చు, గ్లోబల్ సమ్మిట్కి సంబంధించిన విషయాలు కావచ్చు, పాలమూరు ఎత్తిపోతల రంగారెడ్డి సంబంధించిన ప్రాజెక్ట్ విషయంలో కావచ్చు, అనేక విషయాలు కూడా నిన్న ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి kcr ప్రభుత్వ తీరుపై కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. రియల్ ఎస్టేట్ బ్రోకరేజ్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అనే తీవ్ర విమర్శలు, తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేసిన నేపథ్యంలో వాటిని ఏ రకంగా తిప్పికొట్టాలి, ఏ రకంగా ప్రజలకు సంబంధించిన విషయంలో ముందుకెళ్ళాలి, ప్రజా సంక్షేమంకి సంబంధించిన విషయంలో ప్రజాప్రభుత్వము ఏ రకంగా స్టెప్ తీసుకోవాలన్న దానిపై కూడా మంత్రులతో అన్ని చర్చించిన తర్వాత కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. శీతాకాల సమావేశాలు ఏ విధంగా ఎప్పుడు నిర్వహించుకోవాలి, దాంట్లో ఏ ఎజెండాని ముందుకు తీసుకురావాలనే అంశాలపై కూడా ఈరోజు మంత్రులతో చర్చించి కీలక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. ప్రధానంగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించిన అంశాలతో పాటు ఇటీవల గ్లోబల్ సమ్మిట్కి సంబంధించిన అంశాలు, మరోవైపు సంబంధించినటువంటి విషయాలన్నిటిపై కూడా క్షుల్లంకషంగా చర్చించిన తర్వాత ఈ రోజు కీలక నిర్ణయం తీసుకునే అవకాశం. కొద్దిసేపటిమే కమాండ్ కంట్రోల్కి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేరుకున్నారు. రేవంత్ రెడ్డితో పాటు deputy C M Mallu Bhatti Vikramarka, chief secretary వీరందరూ కూడా అక్కడ చేరుకున్నారు.
Right
కాబట్టి ఇందులో కీలక నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఈరోజు అంటే శీతాకాల సమావేశాలకు సంబంధించిన విషయంలో అజెండా ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ రకంగా బిల్లులు దాంట్లో పెట్టాలన్న దానిపై కూడా ఈరోజు మంత్రులతో చర్చించి కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం. ప్రస్తుతం అయితే సమావేశం అయితే స్టార్ట్ అయింది. మరి గంట సేపు అవుతుందా, రెండు గంటలు అవుతుందా అనేది కూడా మరి కాసేపులో క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. సిరి.
right thank you Sunil.